శ్రీ ఆరుద్ర గారు రచించిన మంచి కుటుంబం అను చిత్రంలోని ఈ గీతాన్ని భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. నీ కాటుక కన్నులలో చీకటి గుసగుసలు, నీ కమ్మని నవ్వులలో వెన్నెల మిసమిసలు. ఆహా, నీ కాటుక కన్నులలో చీకటి గుసగుసలు, నీ కమ్మని నవ్వులలో వెన్నెల మిసమిసలు. నీ ఎదలో పూల పొదలే పూచి మధువులు చిందాయి, నీ ఎదలో పూల పొదలే పూచి మధువులు చిందాయి. నా మమతలు పెంచాయి, నా మమతలు పెంచాయి. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. నీ అల్లరి చూపులకే ఒళ్ళంతా గిలిగింత, నీ తుంటరి చేష్టలకే మదిలో పులకింత. ఆహా, నీ అల్లరి చూపులకే ఒళ్ళంతా గిలిగింత, నీ తుంటరి చేష్టలకే మదిలో పులకింత. నీ వంపులలోన సొంపులలోన వలకును వయ్యారం, నీ వంపులలోన సొంపులలోన వలకును వయ్యారం. అది వలపుల జలపాతం, అది వలపుల జలపాతం. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ కోరింది. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ కోరింది. నీ పరువం చూడనిచో పొద్దే పోదు కదా, నీ పలుకులు వినకుంటే నిదురే రాదు కదా. ఆహా, నీ పరువం చూడనిచో పొద్దే పోదు కదా, నీ పలుకులు వినకుంటే నిదురే రాదు కదా. నీ సరసన లేని నిమిషం కూడా ఏదో వెలితి సుమా, నీ సరసన లేని నిమిషం కూడా ఏదో వెలితి సుమా. ఇక నీవే నేను సుమా, ఇక నీవే నేను సుమా. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ కోరింది. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది.